స్వర అయితే కారులో అలా వెళ్తూ వెళ్తూ చెల్లి ఇలా బాబీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. బాబీ ఎక్కడ ఉన్నా సరే నేను తీసుకువస్తాను, బాబీని నాతో పాటే పెంచుకుంటాను, అభి సార్ దగ్గర ఉండనివ్వనని చెప్పి వాళ్ళు ఫామ్ హౌస్లో ఉన్నారేమో అని చెప్పి స్వర అయితే ఫామ్ హౌస్కి వెళ్తుంది.
కూర్చో, ఇక్కడ కూర్చోదా, కూర్చో. దా
ఫామ్ హౌస్కి వెళ్ళి వాచ్మెన్ని అడుగుతూ ఉంటుంది, అభి సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చారా అని చెప్పి అడుగుతుంది.
దా ఇటు దా కూర్చో, చెల్లి
వచ్చారు మేడం, కానీ ఇప్పుడు లేరు, అభి సార్ వాళ్ళు ఉదయమే ఇక్కడి నుండి వెళ్ళిపోయారు అని చెప్పి అంటాడు.
దా
అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.
దా
అవును మేడం, మార్నింగే వెళ్ళిపోయారు, నిన్నొచ్చారు, ఉన్నారు, ఈరోజు ఉదయమే వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారో ఎక్కడికి వెళ్ళారో కూడా నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక స్వరకి ఆ మాట వినగానే తన కొడుకు దూరం అవుతున్నాడు అన్న భయంతో తనకైతే కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి.
దీంతో తీసినత
ఇక స్వరకి అలా కళ్ళు తిరిగినట్టుగా ఉండటంతో అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే ఏమైందమ్మా అంటాడు.
పట్టు
దాంతో స్వర పర్వాలేదు, కానీ వాళ్ళు మళ్ళీ వస్తే మీ గురించి చెప్పాలమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే లేదు లేదు వాళ్ళకి చెప్పొద్దు, వాళ్ళ బాబు ఉంటాడు కదండి, వాళ్ళ బాబుకి వాళ్ళు కానీ మళ్ళీ వస్తే వాళ్ళ బాబుకి నేను వచ్చానని చెప్పండి, నేను అమ్మాయి మేడంని వచ్చానని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు.
కంపుదయ్యా తీసినంత పట్టు. దా ఏం కూర్చోవా? పద పెట్టు.
అది వినగానే అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే సరే అమ్మా చెప్తాను, అమ్మాయి మేడం వచ్చారు అని చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. స్వర అయితే సరే ఆ బాబుకి మీరు తప్పకుండా చెప్పండి, మర్చిపోవద్దు అంటుంది. సరేనమ్మా చెప్తానమ్మా అని చెప్పి ఆ వాచ్మెన్ అంటాడు. ఇక స్వర అయితే ఎలాగైనా సరే బాబీని నేను తీసుకుంటాను, బాబీ మనసును మార్చి మళ్ళీ బాబీకి నేను దగ్గర అవుతానని చెప్పి స్వర అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.